హలో బ్రదర్,
అన్న.
ఏమైనా డొమిసైల్ తీసుకోలేదా?
లేదన్న, డొమిసైల్ తీసుకోపోలేదు. రెసిడెన్సీ ఉంది కదా, అదొక్కటే చాలనుకున్నాను.
ఎందుకు నేను చెప్పినా కదా రెసిడెన్స్ ఉన్నా కానీ డొమిసైల్ తీసుకెళ్ళండి అని.
Ts వాళ్ళకు ఓన్లీ రెసిడెన్సీ ఉంటే సరిపోతుందని, అంటే వేరే ఛానల్ చూస్తుంటాను, వేరే ఛానల్ చూసి ఉంటే అందుకోసమే ఒకటి సరిపోతుందిలే అనుకుని తీసుకెళ్ళినాను అన్న.
ఎవరన్నారు? నేను మన ఛానల్లో ప్రతి ఒక్కరు నేను ఎప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నా, డొమిసైల్ తీసుకోండి, పిఆర్సీ ఉన్నా కానీ డొమిసైల్ తీసుకోండి అని చెప్పిన. ఏం కాదులే, ఇప్పుడు డొమిసైల్ తీసుకొని రమ్మన్నారు.
అదే మేరకు అయిందన్న.
1 వీక్ ఛాన్స్ ఇచ్చిందా? టైం ఇచ్చిందా?
టైం ఇచ్చిందన్న, రేపు తీసుకుని వెళ్తా అన్న.
ఒకసారి చంద్రాయణగుట్టల ప్రాసెస్ చెప్పు స్టార్టింగ్ నుంచి.
ప్రాసెస్ అన్న, పొద్దున 4 గంటలకు ఎంట్రీ చేసుకున్నాడు అన్న. తర్వాత ఒక 10, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సర్టిఫికేట్స్ అవన్నీ చూసేసుకొని హైట్ దగ్గర, హైటు చెస్ట్ దగ్గరకు తీసుకువెళ్ళినా అన్న. హైటు అంతా మేము హైట్ కానీ చెస్ట్ కానీ అంతా మేము హార్డ్ చేస్తలేదు అన్న. మ్యాక్సిమం పెద్ద
ఓకే, అది చెప్పిన సెంటర్ని బట్టి ఉంటుంది.
అదే అన్న, నాది 171 హైట్ ఉంటే అక్కడ 172 వచ్చింది.
ఎక్కువ వచ్చిందా?
చెస్ట్ ఎక్కువ వచ్చింది అన్న. చెస్ట్ అయితే నేను చెస్ట్ మా ఇంటి దగ్గర కొలుచుకున్నప్పుడు 79 80 వస్తుండే, అక్కడ 86 నుంచి 92 దాకా వచ్చిందన్న.
ఓకే Okay, better.
తర్వాత కొన్ని అందరి దగ్గర దాకా వెయిట్ చేయించి 8, 8:10 ఇట్లా అయిందన్న. ట్రాక్ మీద తీసుకువెళ్ళిన. మా బ్యాచ్లో మొత్తం 6 అటెండ్ అయిన వాళ్ళు అంతా, అంటే చెస్ట్ కానీ హైట్ కానీ disqualify కాగా
ఎంతమంది వచ్చారు, ఎంతమంది ప్రజెంట్ అయ్యారు, ఆబ్సెంట్ అయ్యారు?
ప్రజెంట్ ఒక 65 ఏమో ప్రజెంట్ అయ్యిందన్న. ఒక 10 మెంబర్స్ 100 మెంబర్స్కి
ఎంతమందికి? ఓకే
65 అయితే 10 మెంబర్స్ హైట్ చెస్ట్ ఇట్లా పోయింది. తర్వాత 55 ట్రాక్ మీద రన్నింగ్ పిలిచిండన్న. అయితే 55లో 20 మెంబర్స్ disqualify అయ్యారు, మిగతా 35 మెంబర్స్ క్వాలిఫై అయ్యారు అన్న.
ఓకే.
అయితే నిన్న జరిగిన వాళ్ళకు ఫస్ట్ డే కదా, నిన్న జరిగిన వాళ్ళకు మెడికల్ ఇవాళ కండక్ట్ చేసిండు. మాకు మాత్రం ఇవాళ అయిపోగానే స్టార్ట్ చేసిండు అన్న.
అంటే ఇప్పుడు నువ్వు నిన్న నీది రన్నింగ్ అయిపోయింది కదా,
అవును, రన్నింగ్ అయిపోయింది.
ఈరోజు మెడికల్కి వచ్చినావా? డాక్యుమెంట్ వెరిఫికేషన్ మెడికల్కా?
అప్పుడే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసేసిండు అన్న.
ఓకే, నిన్ననే అయింది.
30.
మెడికల్కి ఏంటంటే నెక్స్ట్ డే పిలుస్తుండు.
మెడికల్కి నెక్స్ట్ డే పిలిచిండు అన్న. నిన్న వాళ్ళని మాత్రమే, నాది ఇవాళ అయిందన్న రన్నింగ్.
ఈరోజు అనేది
ఈరోజు అయిందన్న.
ఓకే. అయితే ఇప్పుడు నీకు మెడికల్ చేస్తాడా రేపు?
రేపు సర్టిఫికేట్ తీసుకపోతే మెడికల్ ఎమ్మటే చేస్తా అన్నాను అన్న. సర్టిఫికేట్ మెయిన్ ప్రాబ్లం, లేకుంటే మాత్రం అలో చేస్తలేడు అన్న సెంటర్లో.
ఓకే, అంటే ఇప్పుడు నీ పరిస్థితి ఏంది? 1 వీక్ ఆగాలనా?
లేదన్న, ఒకవేళ సర్టిఫికేట్ ఉంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మెడికల్కి అలో చేస్తా అన్నాడు, కానీ సర్టిఫికేట్ మెయిన్ అన్న. సర్టిఫికేట్ లేకపోతే అలో చేస్తలేడు అన్న.
అదే ఇప్పుడు నువ్వు సర్టిఫికేట్ తీసుకొని వచ్చిన తర్వాత నీకు మెడికల్ చేస్తాడా?
మెడికల్కి సర్టిఫికేట్ తీసుకొచ్చిన తర్వాత మెడికల్ చేస్తాను.
దానికి 1 వీక్ టైం ఇచ్చిండా?
1 వీక్ టైం ఇచ్చిండు. అది రిజెక్షన్ స్లిప్ కూడా ఇచ్చిండు అన్న. 1 వీక్ లోపు అంటే చేయకపోతే డైరెక్ట్ రిజెక్ట్ అన్న.
ఇది రెసిడెన్సీని అలా చేస్తలేడు.
అన్న
రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉంటాయి కదా మీ సేవది, అది అలా చేస్తలేడా?
అది అలో తీసుకుంటుండు కానీ కంపల్సరీ 100% అయితే డొమిసైల్ కూడా ఉండాలా అంటున్నాను.
అయితే నువ్వు వేరే ఛానల్ చూసి అట్లా చేసినావేమో కానీ మన ఛానల్ నుంచి స్టార్టింగ్ నుంచి చెప్తున్నా డొమిసైల్ ఇప్పని తీసుకోండి అని.
అంటే ఏపీ వాళ్ళకు డొమిసైల్ అని మనకు రెసిడెన్స్ అని అట్లా అంటారేమో అని.
అట్లా ఏం లేదు, అందరు ఒక్కరు తీసుకొచ్చినా కానీ వాడు ఏమంటాడంటే ఇతనికి ఎందుకు ఇచ్చినా నీకెందుకు ఇవ్వలేదు అని ఒక క్వశ్చన్ ఇస్తాడు.
అదే మిస్టేక్ అయింది అన్న, లేకుంటే ఇలా మెడికల్ అయిపోతున్నాను.
ఏం కాదు, 1 వీక్ లోపు అవుతుందిలే, తీసుకోవచ్చులే 1 వీక్ లోపు. ఇంకా తర్వాత అంటే దేంట్లో మెయిన్గా రిజెక్ట్ అవుతుంది?
ప్రస్తుతం అయితే అన్న హైటు చెస్ట్ అయితే అంత ఏం లేదన్న. మన చంద్రాయణగుట్ట గ్రౌండ్ ఆడన్నారు కానీ అంతా ఏం లేదన్న. చెప్తున్నా 65 మెంబర్స్లో 35 అయిందంటే మంచిగా ఉందన్న.
ఓకే.
గ్రౌండ్ మంచిగా ఉంది, అంత ఇక్కడ మంచిగా ఉందన్న. అక్కడ అయితే మెడికల్ అయితే రేపు వెళ్తా అన్న.
ఓకే,
మెడికల్ అంతా చేస్తారో లేదో తెలియదు అన్న.
ఏం కాదు, మెడికల్ అయిపోతుంది చంద్రాయణ గుట్టలో నార్మల్గానే ఉంటుంది.
అక్కడైతే స్టాఫ్ అంతా మంచిగానే ఉన్నారు అన్న.
స్టాఫ్ బాగానే ఉన్నారా? అయితే ఏం కాదు. ఇప్పుడు డాక్యుమెంట్లో ఏమేమి అంటే రిజెక్ట్ చేస్తుండు మెయిన్గా?
అన్న అర్థం కాలేదు.
డాక్యుమెంట్లో అంటే రిజెక్ట్ ఎక్కడెక్కడ చేస్తుండు, ఏ సర్టిఫికేట్ లేకున్నా కానీ, అంటే ఏదన్నా మిస్టేక్ ఉంటే ఏం చేస్తుండు?
ఈ అనెక్జర్ కానీ ఓబీసీ కానీ ఏ సర్టిఫికేట్ లేకున్నా అన్న డైరెక్ట్ రిజెక్షన్ స్లిప్ రాసిండు.
ఓకే, మాన్యువల్గా తీసుకున్నాయి.
అంటే ఇప్పుడు అనెక్జర్ కానీ మాన్యువల్గా ఇస్తారు కదా అన్న, అవి కానీ లేకుంటే ఇది మా దాంట్లో ఒక ఓబీసీ పర్సన్ అన్న, ఓబీసీ సర్టిఫికేట్ ఉంటుంది కదా మీ సేవలు ఇస్తారు, అది లేకున్నా ఆ పర్సన్కి రాసిండు అన్న మా లెక్కన.
అంటే అతని మాన్యువల్గా తీసుకున్నా కానీ అది ఉండాలన్నాడా?
అది ఉండాలన్న.
యాక్చువల్గా నువ్వు అది తీసుకుంది నీకు మాన్యువల్గా రాయడు.
అర్థం కాలే అన్న.
నీకు మీ సేవలో ఓబీసీ తీసుకుంది నీకు మాన్యువల్గా ఎట్లా రాస్తాడు, రాయడు కదా. మీ సేవలో ఉన్నటువంటి పైన ఉన్న రెజల్యూషన్ నెంబరే నీకు డొమిసైల్లో రాసి సైన్ చేసి ఇస్తాడు ఎంఆర్ఓ. కాబట్టి రెండు ఖచ్చితంగా ఉంటాయి.
అదే అదే అన్న.
ఓకే, ఇంకా ఈ 10th మెమోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటాయి?
కంపల్సరీ అట్లాంటివి అయితే ఏం వెళ్ళలేదు అన్న మా దాంట్లో.
ఓకే,
అంతే జరిగింది అన్న ఇవాళ అయితే.
పర్లేదు అయితే, ఓకే బెటరేనా? అంటే యావరేజ్గా ఎంతమంది క్వాలిఫై అవుతారు?
యావరేజ్గా అయిందన్న 35కి మెడికల్ క్లారిటీ లేదన్న. రన్నింగ్ అయితే మంచిగా అవుతుంది అన్న. 50% కంటే ఎక్కువ అవుతుంది, 50-60% అవుతుంది అన్న.
ఓకే, ఎందుకంటే చెస్ట్ దగ్గర చెస్ట్ అయితే పర్లేదు అంటావు, మంచిగానే వస్తుంది.
చెస్ట్ అయితే పర్లేదు అన్న. పైన అంటే తక్కువ ఉన్న వాళ్ళకు 2-3 సార్లు చాయిస్ ఇస్తున్నారు. మరీ లేకపోతే ఇక వాళ్ళు కూడా తీసుకుంటారు.
వాచ్ అలా ఉందా?
అలో ఉందన్న, వాచ్ అలో ఉంది, నేను పెట్టుకున్నాను అన్న.
మరి మన దగ్గర ఎందుకు నాకు కింద కమెంట్స్ పెడుతున్నారు వాచ్ అలో లేదని? అయితే రామగుండంలో లేదేమో.
అలో చేస్తారు అన్న మా బ్యాచ్లో మ్యాక్సిమం.
అదే నేను చేస్తారని చెప్పిన, అలో చేస్తారని చెప్పిన, కానీ మన వాళ్ళు కొంతమంది కింద కమెంట్ చేసారు అన్న రామగుండము సంథింగ్ వాచ్ అలో చేస్తలేరంట అన్న అని చెప్పేసారు. అయితే కొన్ని సెంటర్లు అట్లా రిస్ట్రిక్షన్స్ పెట్టిరేమో.
మా సెంటర్లో అయితే దాన్ని జోలో అయితే తీయలేదు అన్న. కానీ నేను కూడా వాచ్ పెట్టుకుని ఉరికినా అన్న.
అదే వాచ్కి ఏమి ఉండదు కదా ఎగ్జామ్ కంటే ఏం ప్రాబ్లం, కానీ మనం వాచ్ టైం చూసుకుంటాం అంతే.
అవును, వాచ్ అయితే ఏం లేదు.
ఓకే, అయితే ఇక మెడికల్ ఎప్పుడు 1 వీక్ నువ్వు సర్టిఫికేట్ ఎప్పుడు తీసుకొచ్చుకుంటే అప్పుడు మెడికల్.
అవునా, రేపు వెళ్దాం అనుకుంటున్నాను. సర్టిఫికేట్ మా బ్రదర్ చూపించిండట, రేపు వెళ్తా.
అయితే రేపు చేస్తలే. అంటే జనరల్ ఇప్పుడు ప్రాసెస్ ఏం జరుగుతుందంటే మన తెలుగు స్టేట్స్లలో ఒకరోజు టోటల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ దాకా అవుతుంది, physical plus document verification. Next day medical అవుతుంది అంతేగా.
అది నిన్న జరిగిందన్న. ఇవాళ అయితే మాకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కాగానే తీసుకుపోయిండు అన్న మెడికల్గా ఈరోజు.
అయితే వన్ డేనే, ఎందుకంటే ఫస్ట్ డే ఎందుకంటే లేట్ అవుతుంది ప్రాసెస్, నెక్స్ట్ డే నుంచి తొందరగా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాడు.
నిన్న 10:30 11కి ఇట్లా స్టార్ట్ అయిందట అన్న రన్నింగ్. దాని గురించి ఏమన్నా లేట్ అయిందచ్చు, అందుకోసం ఈరోజు అలాగ మెడికల్ కండక్ట్ చేసిండు. ఇవాళ 8 దాకా అంటే రన్నింగ్ స్టార్ట్ అయిపోయిందన్న. అది ప్రాసెస్ జల్దీ కాగానే మెడికల్ స్టార్ట్ అయిపోయింది.
అదే అదే నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చిన నోయిడాకి ఎంత 2:30కి వచ్చిన, అసలు మొత్తం కంప్లీట్ అయిపోయింది ప్రాసెస్.
అన్న
4:30కి స్టార్ట్ అయింది మార్నింగ్ ఎగ్జాక్ట్. అంటే నిన్ననేమో డ్యూటీ వాళ్ళకి, మాకు సిఎస్ఎఫ్ వాళ్ళకి 4:30కి డ్యూటీ అన్నాడు. ఈ రోజు ఏమన్నాడు అంటే 4కే రమ్మన్నాడు.
అన్న
అంటే ఇంకా ముందు తొందర కంప్లీట్ చేయడానికి 4 to 10 వరకు కంప్లీట్ చేయాలని పెట్టుకున్నారు. సో 1 అంటే 12, 1 వరకు అయితే మొత్తం కంప్లీట్ అవుతుంది ప్రాసెస్ కూడా. సో
అవునా, వాళ్ళు కూడా వస్తున్నారు. ఇక్కడ స్పీడ్ ప్రాసెస్ చేస్తున్నా అన్న. నిన్న దానికన్నా ఇలా చాలా స్పీడ్ అయింది.
స్పీడ్ మన దగ్గర కూడా అంతేలే, 1-2 రోజులు ఎందుకంటే అట్లా కొంచెం వాళ్ళకి ప్రాసెస్ అలవాటు కావడానికి అట్లా ఉంటుంది, తర్వాత ఫాస్టింగ్ అయిపోతుంది.
అవునా, అదే.
ఓకే, అయితే రేపు సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళు, అవుతుందిలే, క్లియర్ అవుతుంది.
అవును అన్న, చెప్తాను అన్న.
ఓకే మరి
ఇంకేమైనా ఉంటే మెడికల్ గురించి.
రేపు మెడికల్ గురించి డౌట్స్ ఎట్లున్నాయో ఒకసారి మన వాళ్ళకి చెప్పు రేపు.
ఓకే అన్న, చెప్తాను.
సరే brother, congratulations and next process all the best.
Okay, thank you అన్న.
Okay right.
సో ఓకే, ఇది అయితే ప్రాసెస్. ఇది మనకి డొమిసైల్ అనేటువంటిది ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను ప్రతి వీడియోలో చెప్పినాను. డొమిసైల్ తీసుకెళ్ళండి రెసిడెన్స్ ఉన్నా కానీ అని చెప్పేసి. సో కాబట్టి ఇప్పుడు హైట్ కానీ చెస్ట్ కానీ ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది అనుకుంటున్నాను. సో మరో రివ్యూ తోటి మరోసారి వెళ్దాం. సో క్విక్ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Have a nice day.